Hi everyone, నేను మీ doctor Sharath, pediatrician and neonatologist from Jeevan Rohit Women and Child Clinic, Kompally. ఈరోజు మనము తెలుసుకోబోయే టాపిక్, covid పాజిటివ్ మదర్స్ బేబీని ఫీడ్ చేయవచ్చా, ఎలాంటి కేర్ తీసుకోవాల్సి వస్తుంది, ఒకవేళ ఫీడింగ్ ఇస్తే బేబీకి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుందా అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. సో సిడిసి గైడ్లైన్స్ ప్రకారం ఒకవేళ మదర్ covid పాజిటివ్ ఉండి not severely ఇల్, అంటే అడ్మిటెడ్, బాగా ప్రొడక్టివ్ కాఫ్ లేనట్టయితే, ఓన్లీ ఇంట్లో ఐసోలేషన్లో ఉన్నట్టయితే, ఫీడింగ్ ఇచ్చే మదర్ అంటే పాలు తాగించే మదర్ మాత్రము బేబీని దగ్గర ఉంచుకోవచ్చు. బట్ దాంతోపాటు కొన్ని రకాల జాగ్రత్తలు మాత్రం తప్పకుండా తీసుకోవాలి. అలా తీసుకున్నట్టయితే ఈ ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. మెయిన్గా covid అనేది మిల్క్ ద్వారా ట్రాన్స్మిట్ అవ్వదు. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మీ పిల్లాడికి రాకుండా ఉంటుందో మనం తెలుసుకుందాం. మొదటిది హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఫీడింగ్ ఇచ్చేటప్పుడు మీరు బేబీకి ఫీడింగ్ ఇచ్చే ముందు కంపల్సరీ మీ hand wash up to the elbow, చెయ్యి మీద వరకు హ్యాండ్ వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ హ్యాండ్ వాష్ సోపుతోని at least one to two minutes అనేది మీరు చేసుకోవాలి. మీరు ఆన్లైన్లో చూసినట్టయితే మీకు హ్యాండ్ వాష్ టెక్నిక్స్ కూడా తెలుస్తాయి. ఆ ప్రాపర్ టెక్నిక్స్ ద్వారా అప్ టు ఎల్బో మీరు హ్యాండ్ వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. Then ఆ హ్యాండ్ని డ్రై చేసుకున్న తర్వాత మీ బ్రెస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. వామ్ వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది, సోప్ అదేం పెట్టాల్సిన అవసరం లేదు. దాని తర్వాత మీరు త్రీ లేయర్డ్ మాస్క్ లేదా ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ని వాడాల్సి ఉంటుంది. దాని తర్వాత బేబీని తీసుకొని మీరు ఫీడింగ్ అయితే ఇవ్వచ్చు. సో యాజ్ ఆఫ్ మిల్క్ ద్వారా మాత్రము ఈ వైరస్ అనేది స్ప్రెడ్ కాదు. బట్ ఎప్పుడైతే మీరు బేబీని పట్టుకున్నప్పుడు దగ్గుతారో లేదంటే తుమ్ముతారో ఆ తుంపిర్లతోని మాత్రము ఈ వైరస్ అనేది బేబీకి ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మెయిన్గా మనము ఎక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఈ తుప్పిర్లు బేబీ మీద పడుకోకుండా చూసుకోవాలి. ఒకవేళ మీకు సివియర్ ఇన్ఫెక్షన్ ఉంది, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నారు అంటే మాత్రము బెటర్ అవాయిడ్ చేయడమే మంచిది. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి హిట్ టీవీని ఫాలో చేయండి.